సేవా వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేసుకుని ఎందరో అభిమానం పొంది నేడు ప్రజాక్షేత్రంలోకి వచ్చి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన వైష్ణవి క్యాటరర్స్ అధినేత శ్రీ వైష్ణవి ప్రసాద్ గారిని బలపరచుదాం, బ్రాహ్మణ బలాన్ని నిరూపిద్దాం.
విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ab6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ab6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
Appoint చేస్తూ గవర్నమెంట్ ఆర్డర్స్ ఇష్యూ చేసింది. సాయి సురేష్ గారు అని ఉన్న ఆయన ప్లేస్లో ఆయన్ని రీప్లేస్ చేస్తూ శ్రీ మంగళంపల్లి ఆంజనేయమూర్తి గారిని, సన్ ఆఫ్ ఎంఈఎస్ఆర్ మూర్తి, అమలాపురం వారిని ఒకరిని డైరెక్ట్గా అపాయింట్ చేయడం జరిగింది. అండ్ ముగ్గురు ఇండివిజువల్స్కి సంబంధించి శ్రీ challasudhakar, N T R district, and Shri Donepudi Srinivasu, N T R district వారిని Shri Badivada Rajesh Pantulu, son of late B Krishnarao, Srikakulam district ఆయన ఒకరిని చేయడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కార్పొరేషన్కి వీళ్ళు నలుగురు రావడంతో మొత్తం ఒక పది మంది డైరెక్టర్లు అయ్యారు, ఎగ్జిస్టింగ్ డైరెక్టర్స్తో పాటుగా. వీళ్ళందరూ ఇవాళ అపాయింట్
తూర్పు తూర్పు అంటే
ఇటు టూరు
మీ నాన్నగారికి నమస్కారం పెట్టుకో.
మొబైల్ చిరకాల వాంచండి ప్రసాద్ గారు.
Thirty five years.
జాగ్రత్త చూసుకుంది, జాగ్రత్త. ఎవరైనా బ్రాహ్మణులు చచ్చిపోతే కాస్త చందాలు వసూలు చేయడంలో చెప్తా.
వాళ్ళ దగ్గర నుంచా?
చెప్ప, అతను అతను ప్రతిష్ట చెప్పాలి కదా,
నేనండి మా కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ అన్ని చోట్ల కూడా ఒకటే పాయింట్ పెట్టమన్నా, service to man service to God కాదు.
ఉన్నోళ్ళందరిలో కమ్యూనిటీకి ఇచ్చాడు బాగా.
ఏం చేసేవాడు ఏదో తప్పుడు వ్యాపారాలు తప్పుడు పనులు చేసి service service to Brahmani service to God అనే స్లోగన్ పెట్టమని చెప్పాను. అన్ని చోట్ల బోర్డు రాయించమని చెప్పాను. పదహారు పదిహేడు బ్రాంచ్లు నర్సరా నర్సరావుపేట ఓపెన్ చేశాం. Service to Brahmani service to God, that's all, no compromise.
చెప్పాలి కదా.
నేనండి మా కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ అన్ని చోట్ల కూడా ఒకటే పాయింట్ పెట్టమన్నా, service to man service to God కాదు.
ఉన్నోళ్ళందరిలో కమ్యూనిటీకి ఇచ్చాడు బాగా.
ఏం చేసేవాడు ఏదో తప్పుడు వ్యాపారాలు తప్పుడు పనులు చేసి service service to Brahmani service to God అనే స్లోగన్ పెట్టమని చెప్పాను. అన్ని చోట్ల బోర్డు రాయించమని చెప్పాను. పదహారు పదిహేడు బ్రాంచ్లు నర్సరా నర్సరావుపేట ఓపెన్ చేశాం. Service to Brahmani service to God, that's all, no compromise.
MD గారికి ఇవ్వమండి.
ఒక ఫోటో
చాలా.
బాబాయ్
శ్రీనివాస్ గారు
నాన్న ఇటు తిరుగు శ్రీనివాసు, తూర్పు తిరుగు తిరుగు.
సుధాకర్ గారు సుబ్బారావు గారు
రే రఘు, ఏమలేదండి
అంతే మన వాళ్ళే ఆర్మీ తీసుకున్నాం మనం. చెప్పావా
రండి.
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.